ఒక సామాన్యుడు ఇలాంటి ఆడియో ఫంక్షన్లకు మీలా ఎన్నోసార్లు మీలో ఉన్న వ్యక్తిని నేను. ఇంకా పెద్ద ఆడియో ఫంక్షన్లు అయితే పాసులు కూడా లేక బయట ఉన్న ప్రేక్షకుల్లో నేను ఒకరిని. అలాంటిది 4/4/2014లో పూర్తి స్థాయిలో నన్ను దీవించినటువంటి మెగా అభిమానులు, నందమూరి అభిమానులు, అక్కినేని అభిమానులు, వెంకటేష్ గారి అభిమానులు, ఇలా చెప్పుకుంటూ పోతే అందరి హీరోల అభిమానులు ఆ రోజు నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. దానికి ముఖ్య కారణం హృదయకాలేయం. ఎక్కడో మారుమూల చిన్న గ్రామంలో పుట్టిన నన్ను హృదయకాలేయం అనే సినిమాతో ఈ స్థాయిలో నిలబెట్టినటువంటి రాజేష్ అన్న, ఆ డైరెక్టర్ స్టీవెన్ శంకర్ గారికి, గురుగారు రాజమౌళి గారికి వాళ్ళ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను. ఫస్ట్ సినిమాను ఆదరించి నన్ను ఒక నటుడిగా గుర్తింపు చేసి ప్రతి చోట నన్ను ఆశీర్వదించినటువంటి, ఒక కన్న బిడ్డలా చూసుకున్నటువంటి మీడియా రుణం కూడా ఎప్పటికీ తీర్చుకోలేను. వైరస్ ఆడియో ఫంక్షన్కి వచ్చినటువంటి అందరి హీరోల అభిమానులకు, పెద్దలకు, మీడియా ప్రతినిధులకు పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇకపోతే హృదయకాలేయం సినిమా రిలీజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం నాకు శివరామకృష్ణ గారు గురువుగారు వచ్చి ఈ వైరస్ సినిమా స్టోరీ చెప్పడం జరిగింది. ఆ స్టోరీ వింటుంటే నాకు కొంచెం ఆలోచిస్తున్న టైంలో ఆ సాంగ్ వినిపించాడు. యగనం మగనం జగనం చంపకమాల ఉత్పలమాల. నిజంగా నేను ఈ సినిమా ఒప్పుకున్నానంటే ఓన్లీ ఆ సాంగ్కు ఫ్లాట్ అయిపోయి ఒప్పుకున్న గురువుగారు చెప్పిన విధానం చూసి.
అదే టైంలో మా గురువుగారు, నా ఇన్స్పిరేషన్ అయినటువంటి మోహన్ బాబు గారు వాళ్ళ బ్యానర్లో నాకు అవకాశం ఇవ్వడం, సింగం 1 2 3 చేయడం నా రెండో సినిమా. మూడో సినిమాగా వైరస్ మీ ముందుకు వచ్చా. ఇప్పటివరకు పాటలు, డాన్సులు ఎలా ఉన్నాయో నాకంటే నేను చేసిన తృప్తి నేను ఎప్పుడో పొందాను. ఇంకా నేను ఎలా చేశాను అనేది మాత్రం ఈరోజు మీ ముందుకు వచ్చింది. ఆ జడ్జిమెంట్ మాత్రం ప్రేక్షకు దేవుళ్ళది అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులైనా పూర్తిగా ప్రొడ్యూసర్లు అనుకున్నది అనుకున్నట్టుగా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా సాంగుల్లో, సీన్స్లో ఏదో కొన్ని ఒడదొడుకులు ఎదుర్కొన్నా కానీ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా thank you అండి, thank you Salim గారికి, అలాగే సీన్ గారికి, వంగాల శ్రీనివాస్ గారికి, సలావుద్దీన్ గారికి, వీళ్లకు చాలా ధన్యవాదాలు. ఇంకా డైలాగుల విషయానికి వస్తే ఈ సినిమాలో ఏం డైలాగులు ఉన్నాయనే విషయము కొంచెం ఇంకా గురుగారు ట్రైలర్లో కట్ చేయలేదు. చాలా మంచి మంచి డైలాగులు ఉన్నాయి. కంచ చేను మేస్తే చూస్తూ ఊరుకోలేను, అక్కడి నుంచి మొదలయ్యి మీరు ఏది కోరుకుంటున్నారో 100% అలాంటి డైలాగులు. ఇందులో మెయిన్ విలన్ పాత్ర అంటే ఏం చెప్పినా సినిమా రివీల్ అయిపోతుందని ఆగుతున్నా. విలన్ పాత్ర చేసినటువంటి వెన్నెల కిషోర్ అన్న మంచి క్యారెక్టర్ చేశాడు. అలాగే చమక్ చంద్ర గారు, ఇంకా చాలామంది ఆర్టిస్టులు, అందరి సపోర్ట్ తోటి వైరస్ అనే సినిమా త్వరలో మీ ముందుకు రాబోతుంది. మంచి మ్యూజిక్, భుజంగ్ గారు మంచి మ్యూజిక్ ఇచ్చారు, అది మీరు ఇప్పుడే చూశారు. త్వరలో మీ ముందుకు రాబోతున్న ఈ సినిమాను మనస్ఫూర్తిగా ఒక హృదయకాలేయం సింగం 1 2 3 లాగా ఈ సినిమాను, నన్ను నా సినిమాను ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సదా మీ ప్రేమకు బానిస sampoornesh babu. Thank you.